అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 2nd March Saturday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్లో ఇవాళ జరుగుతున్న స్పెషల్ ట్రేడింగ్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది, అవన్నీ అంశాలు మనం మాట్లాడుకుందాం. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున ఏషియన్ మార్కెట్స్లో కాస్పీ బలహీనపడగా నికాయ్ ఆల్మోస్ట్ 2%, హాంకాంగ్, షాంఘై అన్నీ కూడా బలంగా 0.5% పైగా లాభాలతో ముగిశాయి. యుఎస్ మార్కెట్స్లో లాస్ట్ ట్రేడింగ్ సెషన్లో Nasdaq 1.1%, S&P 500 0.8, Dow Jones 0.25% మేర లాభపడగా నాస్డాక్ 1 శాతానికి పైగా లాభపడి to take out 2021 record and S&P 500 closes above 5100 for the first time. So US markets నుంచి చాలా పటిష్టమైన సంకేతాలు అయితే మన మార్కెట్స్కి అందుతున్నాయి. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $84 స్థాయికి ఆల్మోస్ట్ చేరుకుంటుంది. యుఎస్ క్రూడ్ దాదాపు $80 మార్క్ని క్రాస్ చేసింది first time OPEC plus decision కంటే ముందుగానే. సో పాజిటివ్నెస్ అయితే ప్రివైల్ అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్ నుంచి నెగిటివ్ న్యూస్ పెద్దగా ఏం లేదు. సో అదొకటి మనకు ఒక పాజిటివ్ అంశంగా చెప్పుకోవాలి. గోల్డ్ 2091 ఆల్మోస్ట్ 2 నెలల గరిష్ట స్థాయికి గోల్డ్ చేరుకుంది. మన కళ్ళ ముందే $50 వరకు ఔన్స్ గోల్డ్ పెరగడం చూసాం. $2030, $2040 దగ్గర అటు ఇటుకు ట్రేడ్ అవుతున్న గోల్డ్ మళ్ళీ 2100 స్థాయికి చేరుకుంది. బిట్ కాయిన్ 62,000 దగ్గరే ట్రేడ్ అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్ అయితే ఇది. ఇవాళ శనివారం అయినప్పటికీ కూడా స్టాక్ మార్కెట్ ఇవాళ ఓపెన్ ఉండబోతోంది. ఒక స్పెషల్ లైవ్ ట్రేడింగ్ సెషన్ని ఇవాళ ఎక్స్చేంజ్లు నిర్వహిస్తున్నాయి. ఇది మాక్ ట్రేడింగ్ అయితే కాదు, ఇది పూర్తిగా లైవ్ ట్రేడింగ్ అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ ఏదైనా జరిగితే, అంటే ఏదైనా డిజాస్టర్ లాంటిది జరిగితే ఇమీడియట్గా వాటిని మనం ఏ మేరకు ప్రిపేర్డ్గా ఉన్నాము, disaster preparedness and disaster recovery అంత వేగంగా మనం తట్టుకొని నిలబడగలమా, అంత వేగంగా మళ్ళీ మనం ట్రేడింగ్ను కొనసాగించుకోగలమా అన్న ప్రిపేర్డ్నెస్ని ముందస్తు పటిష్టతను చూసుకోవడానికి ఎక్స్చేంజ్లు ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాయి. ఇవాళ మార్కెట్ 2 దశలుగా జరగబోతోంది. ఒకటి ఉదయం 9:15 నుంచి 10 వరకు, 9:15 నుంచి 10 o'clock వరకు ఫస్ట్ సైట్లో జరగబోతుంది, అంటే ఫస్ట్ సెషన్ ఒకటి. దీనికి ప్రీ ఓపెన్ టైమింగ్స్ 9 AM నుంచి 9:08 వరకు ఉండగా, సెకండ్ సెషన్ మరొక డిజాస్టర్ రికవరీ సైట్ నుంచి జరుగుతుంది. అది 11:30 నుంచి 12:30 వరకు మరొక గంట సేపు పాటు జరుగుతుంది. Intraday trading is restricted during the special Saturday trading session due to the anticipated lower trading volumes. So పెద్దగా ఇవాళ వాల్యూమ్స్ ఉండవు, స్పెషల్ ట్రేడింగ్ సెషన్ కాబట్టి ఇంట్రాడేని పూర్తిగా రెస్ట్రిక్ట్ చేశారు. సో అందువల్ల మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన అంశం ఏంటి అంటే, లో వాల్యూమ్ స్టాక్స్లో కానీ, పెద్దగా ట్రేడ్ జరగని స్టాక్స్లో కానీ మీరు ఇవాళ ట్రేడ్ చేయకండి. క్యాష్లో మాత్రమే ఉండండి, అది కూడా పెద్ద స్టాక్స్లో మాత్రమే ఉండండి. ఒకవేళ అది కూడా ఖచ్చితంగా ట్రేడ్ చేసి తీరాలి అని ఉత్సుకత మీకు ఉంటే మాత్రమే చేయండి. సో ఇవాళ ఓన్లీ వాళ్ళ టెక్నికల్గా ట్రేడ్ ఎలా జరుగుతుంది అంటే టెక్నికల్గా ఏదైనా పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఎంత ప్రిపేర్డ్గా ఉన్నాం, ఎంత ముందస్తు పటిష్టత మనకు ఉంది అన్న అంశాలని వాళ్ళు నిర్ధారించుకోవడానికి మాత్రమే చేస్తున్న ఏర్పాటు. సో ఇది మన కోసం కాదు అన్న అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో trading ఉంది కదా అని చెప్పి చేయాల్సిన అవసరం అయితే లేదు. Google delists popular apps over billing row. So ఇక్కడ గూగుల్కి కొన్ని కంపెనీస్కి మధ్య ఒక చిన్నపాటి యుద్ధ వాతావరణం నెలకొని ఉంది. ఎందుకంటే ఈ వాళ్ళ ప్రైజింగ్కి సంబంధించి, గూగుల్ ఇంటర్వెన్షన్కి సంబంధించి వీళ్ళంతా కూడా కొద్దిగా తీవ్రస్థాయి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అందుకని Bharat Matrimony, Telugu Matrimony, Kuku FM, Naukri, 99 Acres ఇలాంటి యాప్స్ అన్నింటినీ కూడా డీలిస్ట్ చేసింది గూగుల్. ఇది ప్రస్తుతం కోర్టులో ఈ కేసు నడుస్తుంది. India key market will deliver the goods for FedEx. So global FedEx CEO Raj Subrahmanyam interview అది. After GDP data, Fed numbers show economy continues forward march. నిన్న GST collections 1,70,000 almost 12.5% పెరిగాయి. కార్ సేల్స్ 11% మేర, మ్యానుఫ్యాక్చరింగ్ PMI దాదాపు 5 నెలల గరిష్టానికి, కోల్ ప్రొడక్షన్ 11%, రైల్వే ఫ్రైట్ 10%, electricity consumption 5%. ఇలా ఏ నెంబర్ తీసుకున్నా కూడా గణాంకాల విషయంలో మన ఎకానమీ పటిష్టంగా దూసుకు వెళ్తోంది అన్న సంకేతాలు మనకు కనిపిస్తున్నాయి. సో అందువల్ల అన్ని పాజిటివ్, అంటే ఎక్కడ చూసినా కలర్ఫుల్ పిక్చర్ కనిపిస్తుంది. సో ఎప్పుడైతే కలర్ఫుల్ పిక్చర్ కనిపిస్తుందో అప్పుడు మాత్రమే మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడు గతంలో చరిత్ర ఎప్పుడు చూసినా ఇలాంటి బుల్ ట్రాప్స్లో మాత్రమే మనం డబ్బులు పోగొట్టుకున్నాము. ఏదైనా పెద్ద ఒక ఫాల్ కానీ, లేదంటే ఒక కరెక్షన్ కానీ, ఒక వీక్నెస్ కానీ, అటు టైం వైజ్ కరెక్షన్ అయినా సరే ప్రైస్ వైజ్ కరెక్షన్ వచ్చే ముందు ఇలాంటి మేజర్ న్యూస్లు వస్తాయన్న విషయం గుర్తుపెట్టుకోండి. మనకు రాబోయే రోజుల్లో ఎలక్షన్ ఒక మేజర్ న్యూస్ ఒకటి ఉంది. సో బీజేపీ గెలుస్తుందా లేదా, దానికి డిస్కౌంట్ చేసేసింది మార్కెట్స్, అవన్నీ పక్కన పెట్టుకుందాం. బట్ పదే పదే మనం చెప్పుకుంటున్నట్టు ఫండమెంటల్స్ సపోర్ట్ చేయనంత వరకు, ఎందుకంటే మార్కెట్స్ పెరిగినప్పుడేమో లో వాల్యూమ్స్తో పెరుగుతున్నాయి, మార్కెట్స్ పడుతున్నప్పుడేమో హై వాల్యూమ్స్తో పడుతున్నాయి. వీటిని కూడా మనం ట్రేడర్స్ ఈపాటికి ఈ విషయాన్ని గమనిస్తూ ఉండాలి, దాన్ని కూడా గుర్తుపెట్టుకోండి, దాన్ని కూడా కొద్దిగా గమనిస్తూ ఉండండి. సో ఈ టైంలో మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్ ఇంకొక విషయం మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ప్రధానంగా losers outpace gainers for the first time in 11 months. Breadth ఒకసారి మనం చూసుకుంటే లూజర్స్ బ్రెత్ ఎక్కువగా ఉంది. Losers outpaced gainers for the first time in 11 months in February, a sign that cracks could be building in the small and mid cap space. ఓవరాల్గా 2110 స్టాక్స్ పెరిగితే 2200 స్టాక్స్ నష్టపోయాయి బీఎస్సీలో. Advance decline ratio, ADR ratio 0.96 ఉంది. సో దీన్ని బట్టి చూస్తే ఓన్లీ ఇండెక్స్ మేనేజ్మెంట్ జరుగుతుంది, ఇండెక్స్ మాత్రం పెరుగుతుంది, కానీ మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో అంత పటిష్టత లేదు అన్న సంకేతాన్ని కూడా మీరు ఇక్కడ మైండ్లోకి బాగా ఎక్కించుకోవాలి. సో ప్రాఫిట్ బుకింగ్ ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి. Quality stocks, quality stocks, quality stocks, ఇది ఏకైక మంత్రాన్ని మీరు బోర్డు మీద రాస్తారో మీరు మొబైల్ మీద పెట్టుకుంటారో తెలియదు, కానీ ట్రేడ్ చేసేవాళ్ళు, ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కానీ సో క్వాలిటీ స్టాక్స్కి మాత్రమే స్టిక్ ఆన్ అవ్వండి. సో చిన్న చిన్న స్టాక్స్ జోలికి పొరపాటు కూడా వెళ్ళకండి. మీ ఫ్యామిలీకి మంచి వెల్త్ క్రియేట్ చేయడానికి ఈ దశాబ్ద కాలమే మీకు the best time ఇప్పటి వరకు చూస్తే.
సో మార్కెట్స్లో 9 కోట్ల మంది కొత్తగా రీసెంట్ డేటా చూసినా కూడా 9 కోట్ల మంది పాపులేషన్ మార్కెట్స్లోకి యూనిక్ యూజర్స్ వచ్చారు. సో ఇది ఇంకా పెరగబోతుంది, మార్కెట్లోకి మరింత డబ్బులు రాబోతున్నాయి, క్వాలిటీ స్టాక్స్ రాబోతున్నాయి. ఇవంతా బెస్ట్ ఆపర్చునిటీ మనకు ఉంది. సో ఇలాంటి టైంలో మనం డబ్బులను తగలబెట్టుకోవడం కంటే క్వాలిటీ స్టాక్స్ వైపు ఉండండి. సో అసలు క్వాలిటీ స్టాక్స్ అంటే ఏంటి, ఇవన్నీ అంశాలు కూడా మనం పదే పదే అంటే ఏదో మా ఈవెంట్ని ప్రమోట్ చేయడానికి అని కాదు, కానీ సో ఇలాంటి చాలా అంశాలు మనం అలాంటి ఈవెంట్స్లో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. మీకు ఎక్కడైనా పాసిబిలిటీ ఉంటే ఒకరోజు మీకోసం, మీ ఫ్యామిలీకి వెల్త్ క్రియేట్ చేయడం కోసం ఆ సమయాన్ని వెచ్చించండి. ఆ ఒకరోజు పాటు హైదరాబాద్లో జరిగే ఈవెంట్స్కి రండి, లేదంటే విజయవాడలో కానీ మనం రెగ్యులర్గా ఈవెంట్స్ ఏర్పాటు చేస్తుంటాం. అలాంటి ఈవెంట్స్ కనుక వచ్చినట్టయితే ఒక విజన్, ఒక దిశానిర్దేశం మీకు దొరుకుతుంది, అసలు క్వాలిటీ స్టాక్స్ని మనం ఎలా ఎంపిక చేసుకోవాలన్న దాని మీద. సో అప్పుడు ఒక దారిలో మీరు పయనిస్తూ వెళ్ళారంటే వెనక్కి తిరిగి చూసుకోకుండా మంచి వెల్త్ క్రియేట్ చేయడానికి మీకు ఒక స్కోప్ దొరుకుతుంది. With 5x the investment, India will be among top semicon producers by 28. Defence Ministry దాదాపు 39,000 కోట్ల రూపాయల కాంట్రాక్ట్స్ కుదుర్చుకుంది. అందులో L&T record స్థాయిలో కాంట్రాక్ట్ కుదుర్చుకుంది. సో అది update. And economy's rising FY25 growth forecast good 9 months show. ఇక్కడ ఇప్పుడు 6.5-7 శాతానికి పైగా జీడిపి వృద్ధి రేటు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా most of the broking companies అన్ని కూడా భావిస్తున్నాయి. కానాగ్రో నిన్న చేసిన ఒక పని <clears throat> ఓవరాల్గా మార్కెట్ని కొద్దిగా ఆందోళనకి రేకెత్తించింది. <clears throat> ఓపెన్ ఆఫర్ 43% డిస్కౌంట్తో ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. అంటే వాల్యుయేషన్స్ విపరీతంగా ఉన్నాయా, లేకుంటే భవిష్యత్ అంతా అగమ్య గోచరంగా ఉందా, అసలు ఏమవుతుందన్న ఒక గందరగోళ పరిస్థితి ఉంది. దీంతో సో 20% లోయర్ సీలింగ్లో స్టాక్ నిన్న లాక్ అయింది. సో మరొక 20% లోయర్ సీలింగ్ పడ్డా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ 43% డిస్కౌంట్కి స్టాక్ వాళ్ళు అమ్మాలని భావిస్తున్నారు కాబట్టి. మార్కెట్ ప్రైస్ 1000 రూపాయల పైన ఉంటే దానికి 515 రూపీస్ ఆఫర్ ప్రైస్ ఆఫర్ చేశారంటే 515కే అమ్ముతున్నారు. సో ఖచ్చితంగా వీళ్ళు కూడా రీటైల్ పబ్లిక్ కూడా 578 రూపీస్కి మ్యాండేటరీ ఆఫర్ కింద అమ్మాల్సి రావాల్సిన పరిస్థితి. సో మరి దీని మీద ఎక్స్చేంజ్లు కానీ సెబీ కానీ ఏమైనా దృష్టి సారిస్తుందా లేదా అన్నది కూడా చూడాలి. మొత్తానికైతే ఒక మంచి కంపెనీ, బట్ భవిష్యత్తు స్కోప్ తక్కువ ఉందేమో అన్న ఒక భయంతో వాల్యుయేషన్స్ అహెడ్ పెరిగాయేమో అన్న దాంతో కంపెనీ ఏదో విధంగా బయటపడటానికి డిస్కౌంట్తో స్టాక్ను అమ్మేస్తుంది అన్నది క్లియర్ కట్గా మార్కెట్లో వినిపిస్తున్నమాట. సో ఈ హాస్పిటల్ స్టాక్స్ని భారీగా పట్టడం మనం చూస్తున్నాం. స్టాండర్డైజేషన్ ఆఫ్ రేట్స్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్తున్న తరుణంలో సో ఇదేదైనా మంచి ఆపర్చునిటీ అవుతుంది మనకు. నారాయణ హృదయాలయ కానీ, MaxHealth కానీ, KIMS లాంటి స్టాక్స్ని మనం ల్యాపప్ చేసుకునేందుకు. సో ఒక డీప్ డిస్కౌంట్లో స్టాక్స్ ఏమైనా దొరికితే ఒకసారి ట్రై చేయొచ్చు, లాంగ్ టర్మ్ కోసం మాత్రమే. బిర్లా సాఫ్ట్ BFSI clients కోసం చూస్తుంది. $1 బిలియన్ రెవెన్యూ సాధించాలనే లక్ష్యంతో పనిచేస్తుంది. Suvenకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ ఉంది, ఎందుకంటే క్వాలిటీ మేనేజ్మెంట్ ఉంది, క్వాలిటీ PE company head చేస్తుంది కాబట్టి CDMOలో మంచి పట్టున్న కంపెనీగా ఇది అవతరించే అవకాశం అయితే చాలా క్లియర్ కట్గా ఉంది. కరెక్షన్స్లో ఒకసారి ఈ స్టాక్ని కూడా మనం రాడార్లో పెట్టుకొని చూడొచ్చు. Car companies the best ever February show, SUVs దూసుకుపోతున్నాయి, healthy డబుల్ డిజిట్ గ్రోత్ ఉంది. సో మొత్తానికి ఆటో యాన్సిలరీ అండ్ భవిష్యత్తులో టైర్ రిలేటెడ్ స్టాక్స్, కార్స్ ఇంతగా కొంటున్నామంటే ఒక 3-4 ఏళ్ళకి మళ్ళీ టైర్ రిలేటెడ్ స్టాక్స్ కూడా చాలా అవసరం ఉంటుంది. సో టైర్ రిలేటెడ్ స్టాక్స్ మీద మీరు బాగా దృష్టి పెట్టండి ఆటో యాన్సిలరీలో. బిజినెస్ అండ్ ఫస్ట్ పేజ్లో markets hit fresh high as bulls rejoice GDP boost, RBI likely to review payment bank norms, GST mop up already మాట్లాడుకున్నాం. 400 jets in 4 days, Anant Radhika pre wedding bash జామ్నగర్లో అట్టహాసంగా ప్రారంభమైంది. యాక్షన్ కన్స్ట్రక్షన్ 13% మేర పెరిగింది. ఏడిఎఫ్ ఫుడ్స్ 18% మేర పెరిగింది. ట్రేడింగ్ వాల్యూమ్స్ 38 రెట్లు పెరిగాయి. ఈ స్టాక్ను కూడా కొద్దిగా గమనంలో పెట్టుకుని ట్రేడర్స్. హాస్పిటల్ స్టాక్స్ ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఒక మంచి ఆపర్చునిటీ అవుతుంది ఇలాంటి న్యూస్ ఏదైనా వచ్చినప్పుడు కరెక్షన్లో ల్యాపప్ చేసుకునేందుకు. సో ఇవి major updates. Thank you so much. Have a great weekend.